ఈ ప్రపంచంలో కొన్ని దృశ్యాలు మనల్ని ఆలోచింపజేస్తాయి, మరికొన్ని భయపెడతాయి. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యం ఇంటర్నెట్నే షేక్ చేస్తోంది. వేల సంఖ్యలో ఉన్న తన గుంపును వదిలేసి, ఆహారం దొరకదని తెలిసినా, తన చావు తప్పదని తెలిసినా ఆ మంచు పర్వతాల వైపు ఒంటరిగా సాగిపోతున్న ఈ పెంగ్విన్ కథ ఇప్పుడు వైరల్ అవుతోంది. దీన్ని ఇంటర్నెట్లో అందరూ నిహిలిస్ట్ పెంగ్విన్ అని పిలుస్తున్నారు. అసలు ఈ పెంగ్విన్ ఒంటరిగా ఎక్కడికి వెళ్తోంది, ఎందుకు వెళ్తోందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా పెంగ్విన్ల గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కూడా తెలుసుకుందాం. స్టోరీలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో 2007లోని Encounter at the End of the World అనే డాక్యుమెంటరీలోనిది. కానీ 2026లో ఇది మళ్ళీ ట్రెండింగ్ లోకి వచ్చింది. సాధారణంగా పెంగ్విన్లు సముద్ర తీరం వైపు వెళ్తాయి. కానీ ఈ ఒక్క పెంగ్విన్ మాత్రం 70 కిలోమీటర్ల దూరం ఉన్న మంచు కొండల వైపు వెళ్తోంది. అక్కడ ఆ పెంగ్విన్ కి తిండి దొరకదు, తోడు కూడా ఉండదు. ఆ పెంగ్విన్ ని పట్టుకొని వాటి గుంపులో వదిలినా అది మళ్ళీ ఒంటరిగానే వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది ఒక డిప్రెషన్ స్టేజ్ లో ఉందని సైంటిస్టులు చెప్పారు. దీన్ని బట్టి మనుషులే కాదు, పెంగ్విన్లు కూడా డిప్రెషన్ స్టేజ్ లోకి వెళ్తున్నాయి. ఇప్పుడు మనం పెంగ్విన్ల గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ని తెలుసుకుందాం. పెంగ్విన్లు అనగానే మనకు అంటార్కిటికా గుర్తుకు వస్తుంది. ప్రపంచంలో మొత్తం 18 రకాల పెంగ్విన్ జాతులు ఉన్నాయి. వీటిలో అతిపెద్దది ఎంపవర్ పెంగ్విన్. ఇది దాదాపుగా 4 అడుగుల ఎత్తు ఉంటుంది. అలాగే అతి చిన్నది లిటిల్ బ్లూ పెంగ్విన్. ఇది కేవలం ఒక్క అడుగు మాత్రమే ఉంటుంది. ఈ పెంగ్విన్లు కేవలం మంచులోనే కాదు, ఆఫ్రికా తీరాల్లో, గాలాపాగోస్ ద్వీపాల్లో కూడా కనిపిస్తాయి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పెంగ్విన్లు కేవలం దక్షిణ అర్ధగోళంలోనే ఉంటాయి. ఆర్కిటిక్ లో లేదా ఉత్తర ధ్రువంలో అవి అస్సలు కనిపించవు. ఇవి -40 డిగ్రీల చలిలో కూడా బ్రతుకుతాయి. దీని వెనక ఒక అద్భుతమైన సైన్స్ ఉంది. వీటి శరీరంలో కౌంటర్ షేడింగ్ అనే కెమెరా ప్లేస్ ఉంటుంది. వీటికి పైన నలుపు రంగు, కింద తెలుపు రంగు ఉండటం వల్ల నీటిలో వేటాడేటప్పుడు శత్రువుల కళ్లకు దొరకవు. అలాగే పెంగ్విన్లకి ఉన్న ఈకలు వాటర్ ప్రూఫ్ తో ఉంటాయి. వీటి తోక దగ్గర ఉండే ఒక గ్లాండ్ నుంచి వచ్చే నూనెను ఇవి ఒళ్ళంతా రాసుకుంటాయి. దీనివల్ల నీరు వాటి చర్మానికి తగలకుండా ఉంటుంది. అంతేకాదు, చలి ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి వేల సంఖ్యలో ఒకదాన్ని ఒకటి కౌగలించుకొని నిలబడతాయి. ఇంకా పెంగ్విన్ల ప్రేమ కథల మీద హాలీవుడ్ లో చాలా సినిమాలే ఉన్నాయి. కొన్ని జాతుల పెంగ్విన్లు వాటి పార్ట్నర్ కి ప్రపోజ్ చేయటానికి ఒక అందమైన నల్లటి పెబల్ ని గిఫ్ట్ గా ఇస్తాయి. ఒకవేళ ఆడ పెంగ్విన్లకి ఆ రాయి నచ్చితే అవి జీవితాంతం కలిసే ఉంటాయి. జెంటూ అనే జాతి పెంగ్విన్లలో ఈ పద్ధతి ఎక్కువగా కనిపిస్తుంది. ఒక్కసారి వీటికి జోడీ కుదిరితే చనిపోయే వరకు అవి తోడుగానే ఉంటాయి. పెంగ్విన్స్ లో తండ్రి పాత్ర చాలా ప్రత్యేకం. ఆడ పెంగ్విన్లు గుడ్డు పెట్టిన తర్వాత ఆహారం కోసం సముద్రానికి వెళ్తాయి. ఆ తరువాత మగ పెంగ్విన్లు ఆ గుడ్డును వాటి కాళ్ళ మధ్య ఉన్న బ్రూడ్ పౌచ్లో దాచి 2 నెలల పాటు తిండి లేకుండా ఉంటాయి. తల్లి పెంగ్విన్ తిరిగి వచ్చే వరకు అవి కదలకుండా అక్కడే ఉంటాయి. ఒకవేళ తల్లి వచ్చేలోపు పిల్ల బయటికి వస్తే ఈ మగ పెంగ్విన్ తన గొంతులో ఉండే ఒక ప్రత్యేక ధృవాన్ని ఆహారంగా ఇస్తుంది. పెంగ్విన్లు పక్షులే, కానీ ఇవి ఎగరలేవు. ఎందుకంటే వాటి ఎముకలు ఇతర పక్షుల్లాగా గాలితో నిండి ఉండవు. అవి చాలా బరువుగా ఇంకా బలంగా ఉంటాయి. ఇది పెంగ్విన్స్కి నీళ్ళల్లో మునగడానికి సహాయపడుతుంది. ఇవి గంటకు దాదాపు 35 కిలోమీటర్ల వేగంతో ఈదగలవు. సముద్రంలో ఉండే ఉప్పు నీటిని తాగినా వీటి తలలో ఉండే ఒక ప్రత్యేక గ్రంథి ఆ ఉప్పును ఫిల్టర్ చేసి బయటకి పంపేస్తుంది. ఇది పెంగ్విన్స్కి ప్రకృతి ఇచ్చిన వరం లాంటిది. పెంగ్విన్లకు కూడా ఎమోషన్స్ ఉంటాయనడానికి గ్రేప్ కూన్ అనే పెంగ్విన్ కథే నిదర్శనం. జపాన్లోని ఒక జూలో ఉన్న ఈ పెంగ్విన్ తన ఆడ పెంగ్విన్ వదిలేసినప్పుడు చాలా బాధపడింది. అప్పుడు జూలో పెట్టిన ఒక యానిమే క్యారెక్టర్ కార్డ్బోర్డ్ కట్అవుట్ ను చూసి దాని భాగస్వామి అని భావించింది. చివరి వరకు కూడా ఆ బొమ్మ దగ్గరే ఉంటూ తన ప్రాణాలను విడిచింది. పెంగ్విన్లు కేవలం జంతువులు మాత్రమే కాదు, మనలాగే ప్రేమిస్తాయి, మనలాగే బాధపడతాయి. అయితే ఇంతటి అందమైన పెంగ్విన్ల జీవితానికి ఇప్పుడు కొంచెం ముప్పు ఉంది. గ్లోబల్ వార్మింగ్ వల్ల అంటార్కిటికాలో మంచు కరిగిపోతుంది. దీనివల్ల పెంగ్విన్ల నివాసాలు దెబ్బతింటాయి. అంతేకాకుండా సముద్రంలో ప్లాస్టిక్ పెరిగిపోవడం వల్ల అవి అనారోగ్యాలకి గురవుతున్నాయి. రాబోయే 80 ఏళ్లలో ఎంపవర్ పెంగ్విన్లు అంతరించిపోయే ప్రమాదం ఉందని ఎంతో మంది శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. మనం ఈ ప్రకృతిని కాపాడుకుంటే ఈ అద్భుతమైన జీవులు మన భూమిపైన మిగులుతాయి. ఇంకా చివరికి వైరల్ అవుతున్న ఈ పెంగ్విన్ కథ మనకు ఒక విషయం చెబుతోంది. అది తన ప్రయాణాన్ని ఆపలేదు, ఫలితం గురించి ఆలోచించలేదు. పెంగ్విన్ల జీవితం పోరాటం ఇంకా ప్రేమల కలయిక. ఈ చిన్న జీవులు మనకి ఎన్నో జీవిత పాఠాలను నేర్పిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.